సో దేశమంతా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టేశారు. కొంతమందికి మేలు, కొంతమందికి నష్టం, మరి కొంతమందికి ఎలా ఉండబోతుంది ఇప్పుడిప్పుడే ఒకరొకరు అభిప్రాయం చెప్తూ వస్తున్నారు. అయితే ఇక్కడ మనం కీలకంగా చూసుకున్నట్లయితే ఏపీకి ఏవైనా బెనిఫిట్స్ ఉంటాయా అని ఆలోచిస్తే, సో ఏపీకి ఇప్పుడు పెట్టిన బడ్జెట్లో అయితే మాత్రం ఎలాంటి బెనిఫిట్స్ లేదు. గతంలో పెట్టినటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ కావచ్చు, అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు కావచ్చు, ఇవి తప్ప ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో అయితే Nirmala Sitharaman ప్రత్యేకించి ఏపీ కోసం అంటూ నిధులేవి కేటాయించలేదు. మరోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్న నేపథ్యంలో అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేశారు, ఖచ్చితంగా ఏపీకి భారీ స్థాయిలో నిధులు రాబోతున్నాయి, అభివృద్ధికి బాగానే వస్తాయి. మరొక వైపు పోలవరం ఉంది, అమరావతి నిర్మాణం ఉంది, ఇవన్నిటి కలిపి అత్యధిక స్థాయిలో నిధులు వస్తాయని చెప్పి ఆశించారు. కానీ ఆశించినంత స్థాయిలో అసలు ఏపీ ప్రస్తావన ఎక్కడ కూడా బడ్జెట్లో రాలేదు. అయితే ఈసారి ఈ బడ్జెట్ని మనం బాగా గమనిస్తే ఓ రాష్ట్రం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించినట్లు అర్థమవుతుంది మనకు. ఎస్, ఆ రాష్ట్రమే బీహార్. ఎందుకో తెలియదు కానీ బీహార్ మీద నిర్మలమ్మ చాలా ప్రేమ చూపించారు. బీహార్కు ఎక్కువ నిధులు కేటాయించారు. గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్, అదేవిధంగా కొన్ని ఫుడ్కి సంబంధించిన ఇన్స్టిట్యూట్స్, మఖాన్ బోర్డ్, ఇలా రకరకాలవన్నీ కూడా బీహార్కే వెళ్ళిపోయాయి. మరి ఎందుకు అంటే బీజేపీ వ్యూహాత్మకంగా వెళ్తుందా? మరి ఎప్పుడు ఏ ఎలక్షన్స్లో కూడా ముందు బీజేపీ ఏ రాష్ట్రం మీద ఎలక్షన్స్ ఉండబోతున్నాయి ఆ రాష్ట్రం మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి అక్కడ ఓటర్లను ఆకర్షించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరి బీహార్ మీద ఎందుకంత శ్రద్ధ అంటే త్వరలోనే మనకు సమాధానం కూడా దొరకబోతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ బడ్జెట్ మొత్తం మీద చూసుకున్నట్టయితే బీహార్ మీద మాత్రం ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టినట్లు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి చూడాలి ఏం జరగబోతుందో. అయితే మరొక వైపు గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ ఏర్పాటుతో పాటు పాట్నా ఎయిర్పోర్ట్, సో బీహార్ కేంద్రంగా ఉన్నటువంటి పాట్నా ఎయిర్పోర్ట్ మీద కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టింది. ఏదేమైనప్పటికీ బీహార్ మీద అయితే ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టిందనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఏపీ ప్రజలు చాలా ఆశించారు. అదేవిధంగా తెలంగాణ ఆల్రెడీ ఈ పద్మా అవార్డ్స్ ఏవైతేనో వాటిలో కాస్త ఇష్యూ కూడా అయింది. సో తెలంగాణకి ఆ ఇష్యూ నుంచి అంటే తెలంగాణ డైవర్ట్ చేసేదానికి ఏవైనా తెలంగాణ కూడా నిధులు రావచ్చు అనుకున్నాం. మరొకవైపు కేంద్ర మంత్రులు బండి సంజయ్, అదేవిధంగా కిషన్ రెడ్డి కూడా తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా వీళ్ళకి Modi దగ్గర మంచి గుర్తింపు ఉంది కాబట్టి, మంచి ర్యాపో ఉంది కాబట్టి Modi తోటి, సో వీళ్ళు ఖచ్చితంగా నిధులు కేటాయిస్తారు, నిధులు తీసుకొస్తారని అనుకున్నారు తెలంగాణ ప్రజలంతా కూడా. అటు తెలంగాణతో పాటు ఏపీ కూడా పెద్దగా ఒరిగింది ఏమీ లేదు అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో మరి ఇక రేపు నుంచి ప్రస్తుతం తెలంగాణలో పాలనలో ఉన్నటువంటి కాంగ్రెస్ దీన్ని ఏ విధంగా అస్త్రంగా మలుచుకోబోతుంది? మరి ఇంతమంది ఇంత సీనియర్ బీజేపీ నాయకులు ఉండి కూడా తెలంగాణకు నిధులు తీసుకురాలేకపోయారు, బడ్జెట్లో తెలంగాణకు నిధులు కేటాయించలేకపోయారు. అదేవిధంగా మరొకవైపు ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఏపీకి పెద్దగా ఒరిగింది ఏమీ లేదు. పోలవరంకి మేము పూర్తి చేస్తాం కేంద్రం మాటించినప్పుడు కూడా సో మళ్ళీ దాని గురించి అంటే ప్రస్తావన అయితే రాలేదు. అమరావతికి ప్రత్యేక రైలు అంటూ కేటాయించింది, రైల్వే లైన్ మొన్నే ప్రకటించారు. ఆ రైల్వే లైన్ గురించి కూడా టాపిక్ రాలేదు. అదేవిధంగా రామాయపట్నం పోర్టు ఒకటి ఉంది, అదేవిధంగా దగదర్తి దగ్గర ఎయిర్పోర్ట్ ఒకటి అన్నారు. ఇవన్నీ కూడా అంటే ఓవరాల్గా ఏం చెప్పారంటే 120 ప్రాంతాల్లో దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లు అన్నారు. ఆ ఎయిర్పోర్ట్లు, ఆ 120 ఎయిర్పోర్ట్లు ఎక్కడ అనేది మాత్రం ప్రస్తావించలేదు. దాదాపు కొద్ది సంవత్సరాలుగా ఇటు Telangana లోని వరంగల్, అదేవిధంగా ఏపీలోని దగదర్తి అంటే నెల్లూరు జిల్లా దగదర్తి దగ్గర ఎయిర్పోర్ట్ అంటే అప్పుడు 2014లో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు దగదర్తి దగ్గర ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన కూడా చేశారు. అయితే 2019లో అధికారంలోకి వైసీపీ వచ్చిన తర్వాత ఆ టాపిక్ పూర్తిగా పక్కకు డైవర్ట్ అయిపోయింది అనమాట. సో మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఎయిర్పోర్ట్ మీద ఏమన్నా ప్రకటన రావచ్చు అనుకున్నారు. కానీ 120 ఎయిర్పోర్ట్లు దేశవ్యాప్తంగా అని చెప్పారే తప్ప ఆ 120 ఎక్కడ అనేది మాత్రం ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే బీహార్కి ఎక్కువ నిధులు కేటాయించిన విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది.